Hello friends, welcome back to our channel. పాతవి ఎప్పుడూ విలువైనవే. అందుకే చాలామంది నాణాల సేకరణ, కరెన్సీ సేకరణను హాబీగా పెట్టుకుంటారు. పాత వస్తువులకు గిరాకీ ఎక్కువ. ముఖ్యంగా పురాతన శిల్పాలు, పాత నాణాలు, పాత నోట్లకు డిమాండ్ ఉంది. ఒక పైసా నాణెం, 5 పైసల నాణెం, 25 పైసల నాణెం, ఒక అనా నాణెం మొదలైనవి అన్నీ ఇప్పుడు అందుబాటులో లేవు. అవి ఉన్నవారు ఇప్పుడు ధనవంతులవుతున్నారు. కాయిన్ బజార్ వంటి ప్లాట్ఫామ్స్లో వీటిని కొనుగోలు చేయొచ్చు, అమ్మచ్చు కూడా. కాయిన్ బజార్ అనే ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా పురాతన నాణాలు అమ్మచ్చు, కొనొచ్చు. పాత రూపాయి లేదా 2 రూపాయల నోట్లు, నాణాలు ఉంటే మీ ఖాతాలో లక్షలాది రూపాయలు చేరుతాయి. అలాంటి లక్కీ ఛాన్స్ మళ్ళీ వచ్చింది. ఒక రూపాయి నోటు ద్వారా 7 లక్షలు పొందే అవకాశం ఉంది. ఒక్క రూపాయి నోటు 7 లక్షల రూపాయల వరకు వేలం వేయొచ్చు. 29 ఏళ్ల కిందట భారత ప్రభుత్వం రూపాయి నోట్ల ముద్రణ ఆపేసింది. 2015లో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా ఈ రూపాయి నోట్లను ముద్రించారు. రూపాయి నోటు మీ ఇంట్లో ఉంటే దాని నుంచి 7 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అయితే దేశానికి స్వాతంత్రం రాకముందు ఈ నోటు ముద్రించి ఉండాలి. మొదటి ఎడిషన్ అమ్మడం ద్వారా ఖచ్చితంగా భారీ మొత్తాన్ని సంపాదించవచ్చు. ఈ ప్రత్యేకమైన రూపాయి నోటు ప్రత్యేకత, ఇది స్వాతంత్రానికి ముందు ఉన్న ఏకైక నోటు. అప్పటి గవర్నర్ జే నోట్లో గవర్నర్ జే కెల్లీ సంతకంతో ఉన్న నోటుకు చాలా విలువ ఉంది. ఆన్లైన్ వేలంలో అమ్ముడైతే ఇది అరుదైన విలువైన నోటుగా మారుతోంది. దాదాపు 80 ఏళ్ల నాటి ఈ నోటును 1935లో బ్రిటిష్ ఇండియా జారీ చేసింది. ఇంకా 1966 నాటి రూపాయి నోటు 45 రూపాయలకు, 1957 కాలానికి చెందిన రూపాయి నోటు 57 రూపాయలకు అందుబాటులో ఉంది. ఆన్లైన్లో విక్రయించాలనుకుంటే కాయిన్ బజార్ లేదా క్విక్కర్ వంటి వెబ్సైట్లలో విక్రయించవచ్చు. అయితే ఈ పాత నోట్లు లేదా నాణాలను విక్రయించడానికి లేదా కొనడానికి ఆర్బీఐ అనుమతించలేదు. ఇలాంటి విలువైన నాణాలు లేదా నోట్లు మీ వద్ద ఉన్నట్లయితే వాటి విలువను నిర్ణయించడానికి నిపుణుల సహాయం తీసుకోవడం మంచిది. కొన్ని నాణాలు ప్రత్యేకమైన సంవత్సరాల్లో ముద్రించబడి ఉండటం వల్ల వాటికి కలెక్షనర్లలో ప్రత్యేక గిరాకీ ఉంటుంది. ఉదాహరణకు అరుదైన 1943లోని ఒక పైసా నాణెం లేదా 1947లో జారీ చేసిన పాత నాణాల మార్కెట్లో వేలాది రూపాయలు సంపాదించే అవకాశాన్ని కలిగిస్తాయి. ముద్రణ సమయంలో వచ్చిన పొరపాట్లు లేదా ప్రత్యేక డిజైన్లు ఉన్న నాణాలు కూడా అధిక విలువను పొందుతాయి. కాయిన్ బజార్, క్విక్కర్, ఈబే వంటి ఆన్లైన్ మార్కెట్లలో మీరు ఈ నాణాలు మరియు నోట్లను జోడించి కొనుగోలు లేదా అమ్మకాలు నిర్వహించవచ్చు. అయితే ఈ వెబ్సైట్లలో విక్రయించేటప్పుడు సరైన వివరాలు, నాణాలు లేదా నోట్ల స్పష్టమైన చిత్రాలు ఇవ్వడం తప్పనిసరి. చూసుకోవడానికి నేరుగా సరైన వెరిఫైడ్ కొనుగోలుదారులనే ఎంచుకోవాలి. నకిలీ నోట్లు లేదా నాణాల విక్రయాలు చట్టరీత్యా నిషేధించబడునుగా ఉన్నందున పూర్తిగా విశ్వసనీయత ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే లావాదేవీలు చేయడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.